కాదు కాదు, నీకు కార్పొరేటర్లు కౌన్సిలర్లు
అన్నా అన్ని తీస్తున్నా నాకు వీడియో తీయు.
ఇప్పుడు చెప్పాలా?
రాయమనే చెప్పు,
చెప్పినా కాలేదు.
వాళ్ళకు కూడా తెలుసు.
ఏదో పని చేయాలి, దాని క్లారిటీ పంపించినా మా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని క్లారిటీ.
మళ్ళా చెప్తే నువ్వు పోవాలి.
వాళ్ళు ఇప్పుడు మొత్తం మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే BRS లోకి వెళ్ళి పోయిరో, మేడ్చల్లో కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్లు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో Congress లో పవర్ ఉంది, రూలింగ్ ఉంది అని పోయింది.
మళ్ళీ చెప్పు.
కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి. రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వచ్చేస్తామన్నా, మేము ఉండలేకపోతున్నాం, ఇలా మేము భరించలేకపోతున్నాము, మాకు పాత వాళ్ళతోటి Congress వాళ్ళతోటి బాగా ఇబ్బందికరం అవుతుంది. నేను అన్నా ఈ ఎలక్షన్ దాకా ఉండుర్రి, ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు, మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నది, మీరు అట్లనే ఉండుర్రి, ఆ తర్వాత మనం చూసుకుందాం, మళ్ళీ ఉండే ఇక్కడ ఓటేయమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంలో అదే లెక్క పనిచేస్తారు.
ఏదో కోవట్ అన్నారు కదా, చెప్తున్నారు.
ఓటు మళ్ళీ చెప్తారా? చెప్పింది గమ్మత్తుగా ఇదే తిప్పుడు అలవాటు
కాదు మరి, కాదు కాదు,
Malla Reddy కోవట్లు,
రికార్డ్.
మీరు పంపించిందే కదా మరి.
Malla Reddy కోవట్లు Congress.
కానీ ప్రెస్ మీట్ పక్క పోతుంది.
వాళ్ళు అట్లనే పట్టుకుని నేనేం
నేను చెప్పడే చెప్పడు.
మేము ముందే రికార్డ్ చేసి పెట్టేసినాం అట్లా.
ఇదే లీడ్ అయిపోయింది, ఇదే లీడ్ ఇప్పుడు.
అది వాళ్ళకు కూడా తెలుసే.
కాదు.